అగ్రిమెంట్ సంగతి చెప్పలేదేరా ప్రేమ ఇంజను చెత్తన వా పరిగెట్టించి మరీ కొట్టాడు అగ్రిమెంట్ విషయం చెప్తే సంపేట్టడమా బాబు అయినా మా బాబు నన్ను పోషించడానికి బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే వాళ్ళందరినీ పోషించడానికి పోహించడాని నేనేమమ్మాల్రా కొల్లసెం తో బెట్రయామో నీ మామేద పెద్ద స్కెచ్ చేసాడురా ఏడిసాడు ఆడి బాగుందా నేను దానికోసం ఏమన్నా చేస్తాను ఎంతన సంపాదిస్తాను ఏమన్నా కొంటాను ఏదన కొంటం ఆ ఏదన కొంటం ఆ ఏది ఇప్పుడప్పుడ పోలీస్ కొని చూద్దాం ది నువ్వేం కంగారు పడుకురా బావా వాడు ఎంత టాచర్ పెట్టిన భరించు పందెం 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 మాత్రం నువ్వగలరా బావా ఆల్ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు రండి ఆ రిండి టక్కు చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమల పండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తీస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయాదే చేసుకుంటు మాయా తింటూ ఉండండి వన్ లో వచ్చా రాగానే రేవిట్టేస్తారు అనుకుంటే రాసమర్యాలు చేస్తారు ఏంటండి మావి గారు మోగనే వాళ్ళు ఇక్కడ ఊళ్ళంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావి స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్ట్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్ల మోగాకేనానండి బెల్ల మోగనే వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్ల మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూద్దావు గాని మావా మాజీ మాట్లాడుకుంటున్నారు ఆ మీ భవిష్యత్ గురించే బాబు

కూచ నించున్న చోటే కోలబడిపోతే ఎలా ఉంటుందో తెలిసి వచ్చిందా కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ రెక్కలిచిందా నా కూతుర్ని కాపాడుకుంటా ఎంతరా నువ్వు నా ముందు ధ్వజస్తంభం ముందు అగరత్తు పుల్లంతా ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతిక పాతికేలా పాతిక వేలా దేవుడు మనిషికి ఇరవై ఏళ్ళరా ఇంకా ఐదు నుంచి పట్టుకొత్తారా జోకి డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులైతే కష్టంగాని ఐడియా ఏరా రేయ్ నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి రా అయితే ఇంగ్లీష్ పేపర్ అయ్యారా ఏయ్ ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ల దగ్గరికి వెళ్ళాలా కస్టమర్లు ఏమన్నా దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామూలు దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు కూడా ఐదు వందలు వచ్చారా పాతికి వెళ్ళంటే ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా నువ్వు తెచ్చి ఐదు వందలకి పుల్లాస్ కూడా రాదు అది కానీ పారాడైస్ బిర్యానీకి వస్తావా లేదండి ఆల్రెడీ ఫోన్ చేసి ఏ నాకే పని చేస్తావా ఆటోకి కూడా వేస్తా ఆ మేనేజర్ గడ ఏంట్రా బిక్సి ఆడ గంటలో కావాలంటున్నాడు అడగనే ఇవ్వడానికి ఇంటి అడ్రస్ అనుకున్నాడు యాడ్ అనుకున్నాడు క్రియేటివిటీ లేని వాడి దగ్గర చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగా పనిచేస్తుంటే తెలుసు కరెక్ట్ గా వచ్చామ్మాటవా ఐడియా ఇచ్చేస్తా ఫోన్ లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్నవాడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా వాట్సాప్ మా శ్రీరాముడి చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది స్వామి అది ఉప్మా ఫోన్ అబ్బా ఇది శాంసంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రామ్లో ఫోను రబ్బర్ బ్యాండ్ ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిగ్సీ అంటే పెద్ద సముద్రంత షాప్ ఆహా ఆహా ను సూపర్ బంగారం నా పాలే దేవుళ్ళ దగ్గర కొ డబ్బులు ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు కరోనా వచ్చాడు అల్లుడు వచ్చాడు వచ్చా రాలే పాలకి 200 వ आएंगे ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోరా రెండే ఐ చందర్ ఎక్కడ చేసారు ఇన్సూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్ డబ్బులు ఇస్తాం ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ ఇంకెందుక అంత త్వరగా చావడలే చూసారా వరద బాధితులకు చాచని హీరు చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మామిగారు మావా కమల పడితేంటేటిస్తాగా తొక్క ఇక్కడ ఉన్నది అవును నాకేదో అగరత్ పూల కథ చెప్పేవి ఏంటది ఇప్పుడు నేను అగ్గిపొల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు అని ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాకే డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూజ్ లెస్ ఫెలా ఇంగ్లీష్లు ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలవుతాం అండి మావయ్య గారు అందుకే కోల్కత్తా నుంచి మన యదవల్ని దింపుదాం ఆటా చిరుగళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో యదవలందరికి పోటీ పెడితే మన యదవలకి పోటీగా వచ్చే యదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాగారు బాగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకళ్ళ తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన ఉన్నారు బాగున్నారు బాగున్నారు సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని పెట్టారు ఇప్పుడు మేము వచ్చాము లైన్ లో అంతేగా అంతే నా బెంగాలీ రసగుల్లు చూడకరీ నా మాట వినరా కనిపించేది కొంచెం వద్దురే ఏం పర్లేదు మావిడక చూసేచ్చు వద్దురా పాడైపోతావురా వద్దురా ఖుషీలో పవన్ కళ్యాణ్ పాడైపాడు మనంత ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసుల్లో టీ మనుషులు ఎలా చేయకూడదు నేనే పర్లేదు మావిడేగా చూడచ్చు చిచి చి వయసు ఏంటి నేనేంటి ఏంట్రైదే చి మావిడేగా చూడొచ్చు నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూశాను అంతే నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబర్లు చెప్పుకుంటున్నారేంటి వెళ్ళి రెడీ అవ్వండి రండి రండి ఊర్లంతా బాగున్నారా సరే ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారా లేదా బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాము లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు ఇలా రావరికి మా అక్కడే అనుకున్నాను తాళతెక్కలంతా కలకత్తలో ఉన్నారా